నమస్తే, welcome to G R G T V. Jayannafoundation అధ్యక్షులు గుడిపాటి జయపాల్ రెడ్డి సరిత గారితో ఉన్నాం మనం. అన్నగారిని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అలాగే
నమస్తే అన్న, welcome to G R G T V.
నమస్తే నమస్తే అండి. Thank you thank you G R G T V ప్రేక్షకులందరికీ గుడ్ మార్నింగ్.
అన్న చెప్పండి, అంటే మీ యొక్క బాల్యం, మీరు ఎక్కడ పుట్టారు, మీ యొక్క పేరు, మీ బాల్యం ఎలా గడిచింది ఒకసారి చెప్పండి మా ప్రేక్షకులు.
నేను నా గ్రామము సింగాపూర్ విలేజ్, హుజురాబాద్ మండల్ హుజురాబాద్ మండల్ కరీంనగర్ జిల్లా. నేను చిన్ననాటి నుంచి ఇక్కడే బాల్యం అంతా సింగాపూర్లో చదువుకున్నాను. హై స్కూల్ హుజురాబాద్లో చదువుకున్నాను, కాలేజీ కూడా హుజురాబాద్లో. నా నా విద్యాభ్యాసం మొత్తం కూడా గవర్నమెంట్ schools తప్ప నేను వేరే ఎక్కడ చదువుకోలేదు. నేను నేను ఇంటర్మీడియట్ చేశాను, డిగ్రీ డిస్కంటిన్యూ చేశాను, పాలిటెక్నిక్ కూడా చేశాను. గవర్నమెంట్ రెండు జాబ్స్ వచ్చినా కూడా వదులుకున్నాను. ఎందుకంటే ఏదైనా మనం ప్రజాసేవ చేయాలి, ప్రజల కోసం కష్టపడాలనే ఉద్దేశంతో నేను ఒక బిజినెస్ బిజినెస్లో దిగాను. హైదరాబాద్లో హాస్పిటల్ సైడ్ వర్క్ చేశాను. గత ఇరవై సంవత్సరాల నుంచి హాస్పిటల్ సైడే వర్క్ చేశాను. హాస్పిటల్ సైడ్ వర్క్ చేసినప్పుడు నేను ఏదో ప్రజలకు ఒకటి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ప్రతి విలేజ్లో, ప్రతి మండలంలో ఎక్కడ ఏ పేషెంట్ ఉన్నా కూడా రిసీవ్ చేసుకునేది. నేను హైదరాబాద్లో రిసీవ్ చేసుకొని ఒక రెండు వేల సర్జరీస్ చేయించిన, జనరల్ సర్జరీస్ కానీ, ఈఎన్టీ కానీ, గైనిక్ కానీ. ఎందుకంటే నేను హాస్పిటల్ సైడ్స్ వర్క్ చేస్తున్నా కాబట్టి ప్రజలకు వర్క్ చేయ ఏదో ఒక పని చేయాలనే ఉద్దేశం తీసుకొని వర్క్ చేశాను. ఎందుకంటే నేను నేను జీవించింది అంతా కూడా పల్లెటూరులోనే. పల్లెటూరు పల్లెటూరు ప్రజల యొక్క జీవన విధానం ఏందో నాకు తెలుసు. చాలా నిరుపేదలు ఉంటారు. నిరుపేదలకు మనం ఎంత బిజీ ఉన్న వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేయాలనే ఉద్దేశం గత టెన్ ఇయర్స్ నుంచి ఏదో రకంగా వాళ్ళకి ఏదో ఒకటి హాస్పిటల్ సైడ్ కానీ, ఎడ్యుకేషన్ సైడ్ కానీ హెల్ప్ చేస్తూనే ఉన్నా. కానీ ఎందుకంటే మా పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు, అమెరికాలో ఉంటున్నారు. కాబట్టి మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ జనాలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక jayannafoundation ఒక ఫౌండేషన్ మేము ఏర్పడడం జరిగినది. ఆ ఫౌండేషన్ ద్వారా ఏంటంటే మేము ఎంచుకున్నది రెండే, విద్య, వైద్యం. ప్రజలకు ఏం కావాలి, కష్టం వచ్చినప్పుడు వైద్యం కావాలి, ఒక పేద విద్యార్థి చదువుకున్నట్టుకు విద్య కావాలి. ఈ రెండును మనం తోడ్పాటు చేసి మనం ప్రజలకు అందియాలనే ఉద్దేశంగా నేను నాకు ఇక్కడ ఒక గృహం కూడా నిర్మించుకున్న ప్రజల కోసమే. నేను పెద్ద వ్యవసాయదారి కుటుంబం కాదు, చిన్న ఫార్మర్. మా నాన్న చిన్న ఫార్మర్ అయినా కూడా మమ్మల్ని చదివించిండు, మన పెద్ద చేసిండు. మా నాన్న ఒకటే అన్నాడు, మా చెప్పిండు, బాబు ఎప్పుడు కూడా పేద ప్రజల కోసమే సహాయం చేయాలి బిడ్డ, ఎప్పుడు కూడా మనం ఎంత సంపాదించినా మన నెంబర్ రాదు బిడ్డ, ఏదైనా ప్రజల కోసం సహాయం చేయాలి సహాయం చేయాలా బిడ్డ. మా ఫాదర్ కాన్సెప్ట్ తీసుకున్న మా ఫాదర్ కూడా అదే విధంగా చేసేది విలేజ్లో. మా ఫా ఫాదర్ కాన్సెప్ట్ తీసుకునే నేను వర్క్ చేస్తున్నా. ఎందుకంటే నిరుపేదలు ప్రప విలేజ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు పిల్లలకు ఏ ప్రతి ఇయర్ మండలంలో ఉన్న నాలుగు వేల మంది పిల్లలకు ఏది కావాలన్నా, స్కూల్ స్కూల్ బ్యాగ్స్ కావాలన్నా, బుక్స్ కావాలన్నా, పిల్లలు ఎక్కడ సిక్ అయినా కూడా మేము రిసీవ్ చేసుకున్నాం. ఈ మధ్యనే ఒక అంబులెన్స్ కూడా తీసుకున్నాం ఒక వన్ ఇయర్ కింద. ఎందుకంటే పేషెంట్స్ హైదరాబాద్ రావడానికి డిలే చేస్తుండ్రు, రేపు పోదాం ఎల్లుండి పోతున్నారు అని అవన్నీ ఒక రోగము ఎక్కువ కావడం వల్ల ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మనం అంబులెన్స్ తీసుకోవాలి, ఒక పేద ప్రజలకు సాయం చేయాలంటే ఒక అంబులెన్స్ కూడా విలేజ్లో తీసుకున్నాం. చుట్టూ విలేజ్ అనుకున్నాం, మండలం మొత్తం దాన్ని ఉపయోగిస్తున్నాం. కాబట్టి ప్రజలు అతి తొందరగా వస్తారు, ట్రీట్మెంట్ ఇవ్వడానికి వీలవుతుంది. ఎందుకంటే వాళ్ళు డబ్బులు లేక వాళ్ళు రాలేరు, బస్ కిరాయి లేక ఇబ్బంది అవుతుంది. ఫోన్ చేయగానే మా డ్రైవర్ కూడా పెట్టాం దానికి మా సొంత డబ్బులతోనే. ఎవరు డెలివరీ అయినా, ఎవరికి ఇబ్బంది ఉన్నా, ఎవరు ప్రెగ్నెన్సీ ఉన్నా హుజరాబాద్కు తీసుకుపోవాలి, హాస్పిటల్ చూపించాలి. Twenty four into seven ambulance మా మండలం మొత్తం పనిచేస్తుంది. ఎవరు సీరియస్ ఉన్నా నాకు ఫోన్ చేయండి, మా అంబులెన్స్ వచ్చి తీసుకొస్తుంది. జస్ట్ ఈ రోజు కూడా ఒక పేషెంట్ ఇబ్బంది ఉంటే నేను హైదరాబాద్ మన హన్మకొండలో డాక్టర్ మాట్లాడి కూడా ఆ పేషెంట్ కూడా పంపించడం జరిగింది. ఎందుకంటే పేద ప్రజలు కోరుకునేది ఒకటే, విద్య వైద్యమే. ఎందుకంటే విద్య విద్య ఉంటే ఏ ఇంటికైనా వెలుతురునిస్తాయని డాక్టర్ బి అంబేద్కర్ చెప్పింది ఎప్పుడు కూడా. విద్య అనేది ఎవ్వరు ఇంట్లో ఒక్కరు చదువుకున్నా ఆ ఇంటికి వెలుతురిస్తుంది. చుట్టుప్రక్కల వాళ్ళు కూడా వాళ్ళు కౌన్సిలింగ్ చేసి చదువుకోవాలి, అది ఉంటుంది. విద్య అనేది ప్రశ్నించే శక్తిని కూడా ఇస్తుంది. ఏ తప్పునైనా ప్రశ్నించే శక్తిని ఇస్తే డబ్బు ఏది, ఆస్తి ఏది, విద్య ఇస్తుంది. ఎవ్వరు ఏ అంబేద్కర్ చెప్పినా, బాబు జగజ్జీవన్ చెప్పినా, వివేకానంద స్వామి ఎవరు చెప్పినా విద్య అనేది ఇంపార్టెంట్. పిల్లలకు ప్రతిసారి కౌన్సిలింగ్ చేస్తా, మీరు చదువుకోవాలి, మీరు ఏం ఆలోచన పెట్టుకో చదువుకోవాలి, మీకేమైనా ఇబ్బంది ఉంటే నాకు కాల్ చేయండి. ఈ మధ్యలో మా ఊర్లో ఒక యాదవ బిడ్డ పాపం టూ టైమ్స్ ఎంసెట్ రాస్తే రాలేదు. నేను దగ్గరుండి హైదరాబాద్లో జాయిన్ చేసి నేను ఎంసెట్ రాసా. ఏంటంటే జస్ట్ టూ త్రీ టైమ్స్ కొద్ది వన్ టూ మార్క్స్తోనే మెడిసిన్ సీటు పోయింది పాపకు. అయితే నేను ఆమెను రిసీవ్ చేసుకొని హైదరాబాద్లో జాయిన్ చేయించి నేను దగ్గరుండి ఎంసెట్ ఎగ్జామ్ రాయించిన. నువ్వు బాధపడకు, నువ్వు ఏం కాదు, రాకున్నా మంచిది, నువ్వు రాయి అంటే జస్ట్ కౌన్సిలింగ్ ఆమెకు మెడిసిన్ సీట్ వచ్చింది. ఇక్కడ నిజామాబాద్లో జాయిన్ అయింది. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే విద్య అనేది దేనికైనా పనిచేస్తుందని తల్లిదండ్రులను నేను రిక్వెస్ట్ చేసిన, పర్సనల్గా ఇంటికి పోయి రిక్వెస్ట్ అమ్మాయిని జాయిన్ చేయాలంటే నిజామాబాద్లో జాయిన్ చేసిన. ఒకటి ఏంటంటే ఆ పాపకు ఈ నాలుగు సంవత్సరాలకు సరిపోయే బుక్స్ నేను కొనిస్తా అని చెప్పిన. ఫస్ట్ ఇయర్ కొనిచ్చాను, ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా కొనిచ్చాను. ఒక గ్రేట్ ఏంటంటే నాకు సంతోషం అనిపించింది, అమ్మాయి ఇప్పుడు మెడిసిన్ డెంటల్ కాలేజ్ టాప్ వచ్చింది, చాలా సంతోషం అనిపిస్తుంది. అమ్మాయిని ఎవ్రీ వీక్ నేను కౌన్సిలింగ్ చేసేది, బిడ్డ ఎట్లా ఉన్నావు, ఏం కథ, నువ్వు మంచిగా చదువుకో బిడ్డ, నీకు ఎందుకు నీ ఫ్యూచర్ ఉంటుంది, నీకు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి, నాన్నకు ఫోన్ చేయండి, నేనే నాన్న అనుకో నాకు ఫోన్ చేయని చెప్పాను. ప్రతి విషయంలో నేను కోఆర్డినేషన్ చేసిన చేసినాక నాకు ఒకటి గర్వకారణం అంటే అమ్మాయి ఇప్పుడు కాలేజ్ టాప్ వచ్చింది ఫస్ట్ ఇయర్, ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా బుక్స్ నేను పంపించిన, ఆమెకు కొరియర్లో పంపించిన. ఇట్లా ఎన్నో విధాలా కూడా ఏ ఎవ్వరికి ఏ స్టూడెంట్ అడిగినా కూడా మండలంలోని మ్యాక్సిమం నాకు ఎంత భగవంతుడు ఇచ్చినా అంతో కొంత ప్రే పేద ప్రజలకు సహాయం చేయాలనే ఉద్దేశంలో ఉన్నా. ఈ మధ్యలో మాలపల్లెలో కూడా మా పక్కన మా కుటుంబ సభ్యులు మాలపల్లె ఉన్నారు. పాపం అక్కడ ఒక మూడు వందల మంది నాలుగు వందల మంది ఇల్లు ఉన్నాయి. పిల్లలు ఎక్కడో హైదరాబాద్లో అక్కడే జాబ్ చేస్తున్నారు. మా విలేజ్లో వాటర్ ప్లాంట్ ఉన్నది కాబట్టి వాటర్ ప్లాంట్కి రెండు సార్లు రావడం వల్ల ఏమైందంటే యాక్సిడెంట్ జరిగింది. అరే ఎందుకు జరిగింది అని యాక్సిడెంట్ అంటే ఇక్కడ ఏజ్డ్ పర్సన్స్ కాబట్టి వాటర్ can one side వేసేవారికి ఏంటంటే స్లిప్ అయ్యి బస్సుకు పడి ఖాళీ రావడం. ఎందుకు జరిగిందంటే జరుగుతుందంటే మొన్న నాలుగున్నర లక్షలు పెట్టి ఒక అక్కడ ఆ గ్రామంలో వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కడెక్కడ వాటర్ తాగితే కూడా ఎన్నో జబ్బులు వచ్చినాయి. ఎందుకంటే వాటర్ శుద్ధి అయిన వాటర్ వాటర్ ప్లాంట్ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఆడ చాలా సంతోషంగా ఉన్నారు. ఆడ పిల్లలకు ఏది కానీ వాళ్ళకి ఎనీ టైం ఏది అవసరం ఉన్నా మేము స్పందించి మా వంతు సాయం హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాం. ఈ మధ్యనే మేము ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కూడా పిల్లలందరికీ మండలంలో ఉన్న పిల్లలకి ఎగ్జామినేషన్ ప్యాడ్స్ కానీ బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ ఏదైనా ఇచ్చినాం. మొన్న tenth twenty four twenty five examination tenth exams కూడా పోయినసారి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో పిల్లలు ఇద్దరు అప్స్కాండ్ అయ్యారు ఎగ్జామ్ రాయకుండా. నేను ఆ పిల్లల దగ్గరికి పోయి అడిగినా ఎందుకు మీరు అప్స్కాండ్ అయ్యారు, ప్రాబ్లం ఏంటంటే సార్ మాకు డబ్బులు లేవు సార్, మాకు ఇబ్బంది అయింది, మీరు లేట్గా పోయారు, ఎగ్జామ్ లేట్ అయింది అన్నారు. కానీ నాకు చాలా బాధ అనిపించింది, అరే ఈ రోజులో కూడా ఇంత బాధ ఉన్నదా. సరే మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా కూడా బాధపడ్డాం. మన ఆ కాన్సెప్ట్ తీసుకొని మన twenty twenty four twenty five tenth exams అప్పుడు గర్ల్స్ హై స్కూల్లో ఒక ఎంఈఓ గారిని అడిగాను, సార్ ఈ ఈ సంవత్సరము టెన్త్ ఎగ్జామ్స్ ఎంత ఉన్నారంటే సార్ నాలుగు వందల మంది పిల్లలు ఉన్నారు సార్ అది అంటే, సార్ చిన్న రిక్వెస్ట్ సార్ అని మా jayannafoundation ద్వారా మేము ప్రతి పిల్లలకు వాళ్ళకి ఎంతో ట్రాన్స్పోర్ట్ కానీ వాళ్ళకి డబ్బులు ఇస్తాం సార్ అంటే మన ఎంఈఓ గారు స్పందించి డిఓ గారిని అడగడం జరిగింది. అదే ప్రోగ్రామ్ గర్ల్స్ హై స్కూల్లో పెట్టినాం. ఆ పిల్లలకు టెన్త్ ఎగ్జామ్ రాయడానికి కూడా కౌన్సిలింగ్ ఇప్పించినాం. టెన్త్ ఎగ్జామ్ రాయడానికి వల్ల, ఎందుకంటే విలేజ్ నుంచి పెరిగిన పిల్లలకు వాళ్ళకి తెలియదు కాబట్టి హైదరాబాద్ నుంచి ఒక ప్రొఫెసర్, కరీంనగర్ నుంచి ఒక ప్రొఫెసర్ పిలిపించి వాళ్ళకు క్లాస్ ఇప్పించినాం. ఎగ్జామ్ ఎట్లా రాయాలి, ఏ విధంగా రాయాలి, నీ వచ్చిన అటెంప్ట్ ఎట్లా చేయాలి, రాని దాని గురించి నువ్వు ఎట్లా ఆలోచించాలి, నువ్వు ఏ విధంగా ఉండాలంటే చాలా చెరి ఫార్టీ ఫార్టీ మినిట్స్ వాళ్ళ క్లాస్ స్పీచ్ ఇచ్చారు. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే వీళ్ళకు విలేజ్ నుంచి మా హుజురాబాద్ మండలంలో రెండు సెంటర్స్ పెట్టారు, ఒకటి చెల్పూరు, ఒకటి హుజురాబాద్ టెన్త్. అంటే ఎక్కడికి పోయినా మండల మండల జస్ట్ ఐదారు కిలోమీటర్లు ఉన్నది ఎగ్జామినేషన్ సెంటర్కు. వీళ్ళకి ఏ విధంగా చేస్తే ఏ విధంగా చేస్తే బాగుంటుందని మా jayannafoundation ఎవరు లేరు, నా వైఫ్ నేను ఇద్దరమే ఫౌండేషన్ పెట్టినాం. ఎట్లా చేద్దాము ఏం కథ అని అని ఇద్దరం కూర్చొని ఆలోచించి మా వైఫ్ ఏం చేయాలి, లేదండి వాళ్ళకు మనం బస్ కిరాయి ఇవ్వాలి, వాళ్ళకు టిఫిన్ మీద డబ్బులు ఇవ్వాలి, మా అన్ని డబ్బులు ఇవ్వాలి అని అన్నది. సరే ఏ విధంగా చేస్తాను ఎంఈఓ గారు తెలుసుకుంటే నాలుగు వందల మంది ఉన్నారని చెప్పారు. వాళ్ళకి ఎక్కడి నుంచి మండల హెడ్ క్వార్టర్ రావాలన్నా twenty rupees auto charge, phone twenty రాన్ ట్వంటీ ఫార్టీ. ఎగ్జామినేషన్ ఎన్ని nine o'clock, nine quarter to నైన్కే gate వేస్తారు కాల ఎగ్జామినేషన్ సెంటర్. అరే వీళ్ళు రావడం లేట్ అవుతుంది కానీ ఎవరిని అడిగినా twenty twenty rupees forty rupees. మీరు పొద్దున ఏం భోజనం చేస్తారు అంటే సార్ ఏదో రాత్రి సలన్నం తింటామంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇంకా ఇంత బాధంగా జీవించే ప్రజలు ఉన్నారు కదా అని ఒక బాధ అనిపించి, లేదు లేదు మీరు ఏది తినకండి, మీరు ట్వంటీ రూపీస్ ఆటో తీసుకొని వచ్చి మీరు హుజురాబాద్ బస్ స్టాండ్లో దిగి మంచి హోటల్ పోయి ఒక సిక్స్టీ రూపీస్ పెట్టి మీరు బ్రేక్ఫాస్ట్ చేయండి, ఎగ్జామ్ రాయండి, మళ్ళీ ట్వంటీ రూపీస్ పెట్టుకుని మళ్ళీ ఇంటికి పోండి అవునా అని చెప్పడం జరిగింది.
కౌన్సిలింగ్ ఇచ్చి ప్రతి పే ప్రతి స్టూడెంట్కి నాలుగు వందల మందికి each one seven hundred rupees మీరు ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది పిల్లల కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళను కూర్చోబెట్టి పువ్వులు జల్లి వాళ్ళను సన్మానించడం, ఎందుకంటే వాళ్ళకు ధైర్యం తేవాలి. ఏంటంటే సపోర్ట్, ఎవరు ఏం చేయలేరు కానీ మనకు సపోర్ట్ చేయాలని చెప్పి పిల్లలకు ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు సంతోషంగా ఎగ్జామినేషన్ కిట్టు, వాళ్ళకు కొత్త ఎగ్జామినేషన్ ప్యాడు, ఎగ్జామినేషన్ కిట్టుల నాలుగు పెన్నులు, పెన్సిల్, రబ్బరు, ఎరైజర్ ఒక కిట్ ఇచ్చినాం. నాలుగు వందల మంది చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు కూడా మాకు ఎంతో కష్టంగా రా మేము చదువుకున్నాం. మేము పక్కా స్టూడెంట్ ప్యాడ్ ఆడుకొని ఎగ్జామ్ రాసిన నేను, నాకు ఆ బాధ అంతా తెలుసు నాకు. ఎందుకంటే మన బాధ ఉన్నది కదా అని ఉద్దేశంగా మేము కూడా వీళ్ళకి తీర్చాలనే ఉద్దేశంగా ఈ సెంటర్లో పెట్టి చేయడం జరిగింది. పిల్లలు కూడా టెన్త్ ఎగ్జామ్స్ కూడా చాలా బాగా రాసిండ్రు. ప్రతిరోజు సెంటర్కు నేను ఎయిట్ ఓ క్లాక్ పోయి పిల్లలు కలిసి ఒకరోజు చెల్పూరు, ఒకరోజు హుజరాబాద్ కలిపి వాళ్ళు ఎంకరేజ్ చేసిన, మీరు రాయాలి, మీరు బాగా పాస్ కావాలి, మీరు మంచిగా ఉండాలని ఎంకరేజ్ చేసిన చాలా సంతోషం. ఏ సంవత్సరం రాని రిజల్ట్ ఈ సంవత్సరం టెన్త్ ఎగ్జామినేషన్ వచ్చింది. మొత్తం మండల మొత్తం త్రీ మెంబర్సే ఫెయిల్ అయిపోయారు. కానీ మొత్తం ఫస్ట్ క్లాసే వచ్చేసారు అందరు స్టూడెంట్స్. ఎందుకంటే వాళ్ళకి ఎగ్జామ్ రాసేము వాళ్ళకి ఏ బాధ లేదు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, బ్రేక్ఫాస్ట్ చేసారు, వాళ్ళకి వేరే ఆలోచన లేదు కదా, రావడానికి పెన్ ఉన్నది, ప్యాడ్ ఉన్నది, మంచిగా ట్వంటీ రూపీస్ ఆటో వచ్చారు, బ్రేక్ఫాస్ట్ చేసారు, ఎగ్జామ్ రాశారు, ధైర్యంగా రాశారు. మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు కష్టపడ్డాం. మేము ఒక ఒక స్టేజ్లో ఉన్నప్పుడు కూడా పేద ప్రజలు కష్టపడ్డ, స్టూడెంట్స్ కష్టపడ్డ ఉద్దేశం ఆ కాన్సెప్ట్ నేను నా వైఫ్ ఇద్దరంగా తీసుకొని చేసినాం. చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ ఈ సిక్స్ మంత్స్లో కూడా మండల్లో మొత్తము నేను ఒక రోజు కార్లో పోతుంటే ఒక అమ్మ కారు కడ్డం వచ్చింది. అరే ఏందమ్మా అని కారు దిగి అడిగితే, బిడ్డ నా కళ్ళు కనబడతలేవు అని అన్నది. ఎందుకమ్మా ప్రాబ్లం ఏంటంటే, బిడ్డ నా కోడలు సరిగ్గా చూస్తాడు, కొడుకు సరిగ్గా చూస్తాడు అని చెప్పి నేను అమ్మను ఇంటికి తీసుకుపోయి విలేజ్లో డ్రాప్ చేసి నెక్స్ట్ ఏం చేయాలని ప్రతి విలేజ్ తిరిగిన ఊరు దగ్గర పెద్ద మనుషులు ఆఫీస్ దగ్గర కూడా మీకైనా ప్రాబ్లం ఉన్నాయా సార్, మాకు కన్ను ఆపరేషన్ చేయించండి, అది చేయించండి, నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు కళ్ళు కనబడితే మనిషి ఏ పనైనా చేయగలుగుతాడు, కానీ అవి ఆ కళ్ళు కనబడకపోతే మనిషికి ప్రపంచమే గుడ్డి. ప్రతి ఒక్కరికి బానిసగా బతకవలసింది కన్ను కనబడదు. ప్రతి విలేజ్ చూస్తే ప్రతి విలేజ్ బాగా రెస్పాన్స్ వచ్చింది. అయితే నేను ఏం చేసినా కదంటే మా కజిన్ మా మా కజిన్ బ్రదరు మన శంకర్ కంటి ఆసుపత్రిలో పనిచేస్తారు హైదరాబాద్లో, దాని కంపెనీ సీఓ. ఆయన రిక్వెస్ట్ చేసి, సార్ ఇలా క్యాంప్స్ పెడతా అది ఇది అంటే, సార్ మేము అంత దూరం రాలేను అంటే, సార్ ప్లీజ్ రండి సార్, ఇక్కడ పేద ప్రజలు సార్, మేము మా మా ఫౌండేషన్ తరఫున మేము ఏదైనా అరేంజ్ చేస్తాం సార్, మీరు వచ్చి చూడండి అది ఇది అని మీరు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కొద్దిగా మమ్మల్ని ఎందుకో నమ్మలేకపోయారు. మేము చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ కంపెనీ సీఓకు ఢిల్లీకి అన్నీ మేము పంపించడం జరిగింది. మేము చేసిన ప్రోగ్రామ్స్ చేస్తే వాళ్ళు అప్పుడు స్పందించే, మీరు jayannafoundation మీరు కలవండి చేయండి, ఆయన చాలా రిక్వెస్ట్ చేస్తుండ్రు. ప్రతిరోజు నేను లేవంగానే కంపెనీకి రెండు చేతుల దండం పెట్టి ఫోటో పంపేది, ఎందుకంటే మమ్మల్ని కనికరించండి సార్, ఇక్కడ పేద ప్రజలు సార్, ట్రాన్స్పోర్ట్ కానీ ఏది కానీ మా ఫౌండేషన్ ద్వారా పెట్టుకుంటాం సార్ అని చెప్తే ఎందుకో దేవుని దేవాలయం వాళ్ళు కనికరించి, లేదు మీరు క్యాంప్ స్టార్ట్ అయ్యానంటే మా వైఫ్ని ఇద్దరం కలిసి సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ మండల్లా ప్రతిరోజు డాక్టర్స్ ఈవినింగ్ వచ్చేది హుజురాబాద్లో మేము లాడ్జ్ అరేంజ్ చేసేది, వాళ్ళకు డిన్నర్ అరేంజ్ చేసేది. మళ్ళీ ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అవన్నీ డాక్టర్ వాళ్ళ క్యాంపు తీసుకుపోయేది. విలేజ్ క్యాంపు పెట్టి ప్రతి విలేజ్ రెండు బస్సులు రెండు బస్సులు ఫుల్ అయ్యేదండి. అంటే ఎంత బాధలున్నారు వాళ్ళు చెప్పండి. మేము ఈ క్యాంప్స్ సిక్స్ మంత్స్ ప్రతి విలేజ్ ఇరవై విలేజ్ పెట్టి పన్నెండు వందల ఎనభై ఎనభై తొమ్మిది మందికి సర్జరీ చేసినామండి. కానీ ప్రతి పెన్షన్ అద్దాలు కాదు, ఈ అద్దాలు అనేది ఏంటంటే షోపుటపు వాళ్ళకు జీవితాంతం వాళ్ళకు పదిహేళ్ళు బతికినా ఇరవై ఏళ్ళు బతికినా కనుచూపు కంటిన్యూయేషన్ ఉండాలి, ఒకళ్ళు బానిసగా బ్రత బతకద్దని చెప్పి మేము ఏం చేసినామంటే ప్రతి పేషెంట్కు రెటీనా ఉన్న పేషెంట్కు అందరికీ లెన్స్ వేయించినాం. అంటే యాక్చువల్గా ఏంటంటే ఆ ట్రస్ట్ వాళ్ళు కూడా ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టారు పేషెంట్ మీద. పన్నెండు వందల ఎనభై తొమ్మిది మందికి హుజురాబాద్ మండలం ఆపరేషన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ aged eight sixty five eighty years వాళ్ళు ఏం కోరుకుంటారండి, కళ్ళు కనబడితే ఇక్కడ కూర్చుంటారు భోజనానికైనా బాత్రూమ్ పోవడానికైనా. వాళ్ళకి వాళ్ళకు చేసేది ఏంటి, బాత్రూమ్ పోవడం, భోజనం చేయడము, పది మందితో మాట్లాడము, దానికోసం కోరుకుంటారు. పన్నెండు వందల ఎనభై తొమ్మిది మంది చాలా సంతోషంగా ఉన్నారండి. మేము ఎక్కడికి పోయినా మండల మీరు మా కొడుకు లాంటి వాళ్ళు, మా బిడ్డ లాంటి వారు. మేము ఇక్కడ సాయంత్రం మూడు గంటలకు క్యాంపు స్టార్ట్ తీసుకొని హైదరాబాద్ తీసుకుపోయేది. మార్నింగ్ పొద్దున మేము పోయేవారికి రాత్రి ట్వెల్వ్ అయ్యేది. మా వైఫ్ని ఇద్దరు మళ్ళీ పొద్దున్న సిక్స్ ఓ క్లాక్ హాస్పిటల్ పోయేది, ఏది నానక్రామ్ కూడా పోయి మార్నింగ్ అందరినీ అందరినీ ప్రిపేర్ చేసి ఆపరేషన్ చేసే వరకు ఈవినింగ్ ఫోర్ థర్టీ అయ్యేది. వాళ్ళు పడుకోబెట్టి మళ్ళీ పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్య లంచ్ హాస్పిటల్ వాళ్ళే ఇచ్చేది. ఆ తీసుకున్నాక మళ్ళీ ఎవ్రీడే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మన నైట్ మేము ఇంటికి వచ్చి పొద్దున్నే పోయి వాళ్ళని డిశ్చార్జ్ చేసి వాళ్ళ డ్రాప్స్ గీప్స్ ఒక్క పేషెంట్ కూడా పది రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదండి, పెట్టనీయలేదు. మేము మేము సొంతంగా కొన్ని కొనిచ్చి మందులు కొనిచ్చినాం. కానీ శంకర్ హై హాస్పిటల్ వరకు మేము ఎప్పుడు కూడా రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. అంత సేవ చేసే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. మేమేంటంటే వాళ్ళకు వాళ్ళకు సపోర్టుగా క్యాంప్స్ ఏర్పాటు చేసి టెంట్లు వేసి వచ్చిన పేషెంట్లకు మేము ఒక అల్పాహారంగా ఏదో అరేంజ్ చేసి వాళ్ళని బస్సులు ఎక్కి పంపుతారు. రియల్గా శంకర్ కంటి ఆసుపత్రికి ఎప్పుడు కూడా మా హుజురాబాద్ ప్రజలు ఎప్పుడు రుణపడి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే వాళ్ళు చేసిన సేవలు చాలా గొప్పయండి. తిన్న ప్లేట్ కూడా పేషెంట్ కడ కడగనీయలేదు వాళ్ళు, అంత గొప్ప సేవలు శంకర్ ఐ హాస్పిటల్. మేము ఈ విధంగా ప్రతి మండలంలో కూడా తిరిగినాం. ప్రతి ఎవరు మోకాలు నొప్పున్న హాస్పిటల్ తీసుకుపోయి మేము మోకాలు చిప్ప మార్పించినాం. ఏమైనా గైనిక్ ప్రాబ్లం, జస్ట్ నిన్న సిరి సిరిసపల్లిలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆ పాపకు గర్భసంచిలా ఫామ్ అయ్యేది, ఆ పేగు ఫామ్ అయ్యేది. ఆ వరంగల్ తీసుకుపోతే ఆ పేషెంట్ డెత్ అవుతుందని చెప్తే ఆ పేషెంట్ నన్ను కన్సి నాకు ఫోన్ చేస్తే, లేదా మనం అంబులెన్స్ రా అంటే మా అంబులెన్స్ అరేంజ్ చేసి ఎంబడే పేషెంట్ తీసుకొని గాంధీలో అడ్మిట్ చేసి ఆ ప్రొఫెసర్స్ని కలిసి వారు రిక్వెస్ట్ చేస్తే పాపం సర్జరీ చేసిన బతికి రోజు సిరిసపల్లికి వచ్చింది. చాలా సంతోషం. ఎందుకంటే భగవంతుడు చెప్పింది ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అన్నాడు. ఆస్తులు అంతస్తులు మన వెంబడి రావండి. వందల ఎకరాలున్నా వేల కోట్లున్నా కూడా మనం పోయే ముందు ఏమి ఏమి తీసుకుపోవండి. పేద ప్రజల కోసం మనం సేవ చేస్తే మన పుణ్యం ఉంటుంది. మనం తీసుకుపోయేది ఏముండదు. మరో జన్మ అంటే నేనైతే ఉండదు, నాకు తెలుసు. నేను చదివిన బుక్స్ లేదా మరో జన్మ అనేది లేదు. ఏదో చెప్తారు మరో జన్మ ఉంటుంది, మరో ఈ ఏమి చేసినా, సేవ చేసినా, మంచి చేసినా, చెడు చేసినా ఈ జన్మనే, ఈ జన్మను మనం రుణం తీర్చుకోవాలనే సిస్టమ్ మేము చేసినాం. కాబట్టి ఎప్పటికి కూడా ఏ రోజు కూడా మండలంలో ఎవ్వరు స్పందించినా, మొన్న కనికల గిద్దల ఒక ఎస్సీ కమ్యూనిటీ నుంచి ఒక అమ్మకు యాక్సిడెంట్ అయింది, నిరుపేద కాదు, ఆ జేబులో వంద రూపాయలు కూడా లేవు. నేను హైదరాబాద్ తీసుకుపోయి ఒక ఆపరేషన్ చేయించి ఆ అమ్మకు ఇప్పటికి కూడా నేను ఇప్పటికి కనీసం టూ ఇయర్స్ అవుతుంది, every month two thousand rupees medicine కొని పంపిస్తున్నా. ఎందుకంటే ఆమెకు రెండు రెండు మూడు సంవత్సరాల మందులు వాడితేనే ఆమె మంచంలో లేవలేని ఈ రోజున నడుస్తుంది నడుస్తుంది. ఒకరోజు నేను నా వైఫ్ని ఆమె దగ్గర పోయినా, ఎట్లున్నావు అమ్మ ఏంటంటే కొద్దిగా వీక్ ఉంటే కూడా భర్తను కోపడి ఏంటిది ఆమెకి ఏం తినిపిస్తలేవా అని చెప్పి పక్క ఇంట్లో ఒక ఆవు ఉంటే ఆవు పాలు మీరు రోజు ఒక హాఫ్ లీటర్ పోయండి, మేము డబ్బులు కడతామని త్రీ మంత్స్ డబ్బులు పే చేసి ఆమెకి ఎవ్రీ ఇయర్ మిల్క్ కానీ ఫుడ్ కానీ అన్నీ పంపించినాం మేము. కానీ సంతోషం, వాళ్ళ పిల్లలు కూడా సంతోషంగా, ఆమె జస్ట్ వాక్ చేస్తుంది, మంచిగా ఉన్నది. ఒక వన్ టూ ఇయర్స్లో ఫిజియోథెరపీ పెట్టించిన హుజూరాబాద్లో ఆటో ఛార్జెస్ నేనే పే చేసి త్రీ మంత్స్ ఫిజియోథెరపీ చేయించిన. ఎందుకంటే మనం ఇంత సర్జరీ చేయించినాం, ఈ మాత్రం సపోర్ట్ చేయాలనే ఉద్దేశంగా మేము చేసినాం. ఎందుకంటే మాకు సంతోషం అనిపించింది. సరే ఆ ఫ్యామిలీ, ఒక తల్లి లేకపోతే పిల్లలకి ఎంత బాధ అనిపిస్తుంది, ఇప్పుడు తల్లి లేకపోతే పిల్లలకి ఎంత బాధ అనిపిస్తుంది. ఆ తల్లి ఏం పని చేయకుండా పిల్లలకి అంటే ఒక మనోధైర్యం ఉంటుంది, మా అమ్మ మా నాన్న అనేది ఉంటుంది. కానీ సంతోషం అనిపించింది. ఆ అమ్మాయి కూడా ఇప్పటికి దగ్గర దగ్గర ఎయిటీన్ మంత్స్ అవుతుంది, రికవర్ అయిపోయింది, మంచిగా నడుస్తుంది, మంచి హ్యాపీగా ఉన్నది. ఇట్లా ఎన్నో సర్జరీస్ చేయించినాం ఆ మండలంలో. ఎందుకంటే మనం ఒక కాన్సెప్ట్ తీసుకోవాలి, మనం ఏమి మన మన మనం పేద ప్రజలకు సహాయం చేయాలి. మనం ఎంత బిజీ ఉన్నా బిజీని కొద్దిగా బ్రేక్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఎప్పుడు ఎవ్వరు మన జస్ట్ ఎందుకంటే ఏమి కొంచెము అండి, మనం చనిపోయినాడు ఏమి కొంచెం మన ఆస్తులు అంతస్తులు ఏమీ రావు, కనీసం ఒక మంచి అనేది వస్తుందనే ఉద్దేశ కాన్సెప్ట్ తీసుకొని మండలంలో మేము ప్రతి పేషెంట్, మండలంలో వేరే మండలాల పేషెంట్స్ కూడా మేము సర్జరీ సర్జరీ చేయించినాం.
అంటే నిజానికి మీరు ఒక గవర్నమెంట్ జాబ్ వదులుకొని మీకు వచ్చే జీతంలో సగం పైసలు ఖర్చు పెడుతూ ప్రజలకు నిజంగా సేవ చేస్తూ ఉన్నారు. దానికి మా జిఆర్జీ టీవీ మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నదన్న. కానీ ఈ రోజుల్లో చూసుకుంటే నిజానికి నాయకులు కూడా ఎక్కడ ఇలాంటి సేవలు చేసినటువంటి కార్యక్రమాలు నిజంగానైతే కనిపించట్లేదు. సోషల్ మీడియాలో ఈ మధ్యలో చూస్తే నిజంగా ఈ jayannafoundation ఎవరు, జయపాల్ రెడ్డి సరిత ఎవరు అనేది జనాలలో చాలా అంటే ఈ మధ్యలో హాట్ కేక్గా మారుతా ఉంది హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీలో. వీళ్ళెవరు అసలు తెలుసుకోవాలి అని చాలా మంది అంటే నిజంగా ఎవరింట్లో తెలియని మీరు మీరంటే తెలియని వాళ్ళు కూడా ఏమన్నా అయితే జయన్న వాళ్ళు ఉన్నారంటే వాళ్ళని కన్సల్ట్ అయితే నిజంగా మనకు న్యాయం జరుగుతుంది, పోయి కలవాలి అనే పేరు వస్తూ ఉంది. దీన్ని ఎట్లా చూడొచ్చు అన్న? అంటే రానున్న రోజులలో మరింత సేవ చేయాలంటే మీరు నిజంగా ఏమన్నా పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు? ఎందుకంటే పొలిటికల్ ఎంట్రీ ఇస్తే ఇంకా నిజంగా మీరు సేవ చేసే అవకాశం ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. మీ వ్యక్తిగతంగా మీరేమని చెప్పగలరు?
నే నేను నేను అనుకునేది ఏంటంటే యాక్చువల్గా నేను మా ఊర్లో ఎంపీటీసీ, మా మిస్సెస్, నేను ఇండిపెండెంట్గానే చేసిన. అంటే హైయెస్ట్ మెజారిటీ ప్రజలే వాళ్ళు గెలిపించారు. చాలా సంతోషం అనిపించింది. పొలిటికల్ అనేది ఎంట్రీ అనేది ఆ టైం వచ్చినప్పుడు దాన్ని చెప్దాం, దాన్ని అది విషయం కాదు. నేను ఎందుకంటే ఈ మధ్యలో ఒక కర్ర కందుగుల అనేది హై స్కూల్ నాకు మండలంలో ప్రతి six to seven to six to tenth వరకు పిల్లల దగ్గర నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఏ విషయంలో నాకు కాల్ చేస్తారు, ప్రతి స్కూల్ నుంచి కాల్ చేస్తారు. ఇద్దరు పిల్లలు కాదు సార్, మాకు బాత్రూమ్ బాగలేవు సార్, కొద్దిగా ప్లీజ్ సార్ అంటే ఆడపిల్లలు ఫోన్ చేస్తే, ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే పరిస్థితి స్కూళ్ళల్లో పది మంది ఆడపిల్లలు అడ్డం ఉండి ఒక ఒక పాప యూరిన్ చేస్తుంది. ఎంత బాధ అనిపిస్తుంది అండి. ఈ రోజులలో స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయిందని నాయకులు చెప్పుకుంటారు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో నేను చెప్తున్నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయండి. ఎందుకండి, ఎందుకు వేస్ట్ ఇవన్నీ, ఎందుకండి ఇవన్నీ ఎందుకు కన్స్ట్రక్షన్ చేస్తారు? విద్య మీద పెట్టండి డబ్బులు, పిల్లల్ని ఎడ్యుకేటెడ్ చేయండి, మీరు పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి, పిల్లల్ని చదివించండి. మీరు మీరు ఏమి ఇవ్వకండి గవర్నమెంట్ ఎడ్యుకేషను, హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వండి. ప్రజలు కోరుకున్నది ఇదే కోరుకుంటారు ప్రజలు, ఏం కోరుకుంటలేరు. మీరు ఇచ్చిన డబ్బులన్నీ వేస్ట్ అండి. పది మంది పిల్లలు అడ్డం ఉండి ఒక పాప యూరిన్ చేస్తుందంటే ఎంత బాధ అనిపిస్తుంది అండి. పిల్లలు నాకు కాల్ చేశారు సార్ అంటే, కొద్దిగా నేను బిజీ ఉన్నామా, ఒక టూ డేస్లో నేను వస్తాను, కొద్దిగా నా బిజీ ఉండి నేను మళ్ళీ వచ్చి స్కూల్లో పోతే బాత్రూమ్స్ అని బాగాలేవు, వాటర్ లేదు, దానికి ఏది లేదు. సరే ఓకే అని చెప్పి నేను ప్లంబర్ను ఎంబడే పిలిపించి దాన్ని ఎస్టిమేట్ వేయించి అన్నీ వేయించి, అయితే మిషన్ భగీరథ వాటర్ కూడా ట్యాంక్ కట్టారు కానీ కనెక్షన్ వేయలేకపోయినారు. నేను మళ్ళీ ఇమ్మీడియట్గా గ్రామ పంచాయతీ వాళ్ళని కలిసి వాళ్ళని కనెక్షన్ ఇప్పించి ఆ ట్యాంక్ అంతా క్లియర్ చేసి అంతా చేసి నేను ఆ కొత్త కరెంట్ మోటార్ తీసుకొచ్చి మోటార్ వేసి త్రీ డేస్ అక్కడే ఉన్నా నేను. వర్క్ దగ్గరుండి చేసి చేయించి ఆ బాత్రూమ్స్ గీత్రూమ్స్ అని క్లీన్ చేసి అన్ని నల్లాలు అన్నీ కాదండి, బోర్ నీళ్ళతోను వంట చేస్తే ఎట్లనండి? మిషన్ భగీరథ అని పెట్టారు, వాటర్ వేయకపోతే ఎట్లా? ప్రతి నాయకుడు కొంచెం స్పందించాలండి ఈ రోజులల్లో. చిన్న చిన్న వర్క్ చేయకపోతే ఎట్లా చెప్పండి?
మీ సొంత ఖర్చులతో ఏం చేయాలి?
మా సొంత ఖర్చులతోనే లక్ష నలభై వేల రూపాయలు పెట్టి పిల్లలు అన్నం తింటే చారు కారుతుందండి, కిందికే కారుతుంది తెలుసా. వాళ్లకు మన రాగి జావ పోతే ప్లేట్లు వేసి నాకుతుండ్రు ఇట్లా. ఏందిరా అంటే సార్ మాకు నేను ఇమీడియట్గా స్పందించి పిల్లలకు ఒక టూ హండ్రెడ్ పిల్లలు, two hundred plates, two hundred గ్లాసులు, కొద్దిగా లేడీస్ పిల్లలకు ఏం చేసిన అంటే శానిటేషన్ శానిటరీ ఒక టీచర్ నాకు ఏం చెప్పిందంటే, సార్ కొద్దిగా పిల్లలకు మీరు శానిటరీ ప్యాడ్స్ ఇవ్వాలా సార్ అని అన్నది. మా మిస్సెస్ స్పందించి లేదండి మన మండలం మొత్తం ఇద్దాం, వన్ ఇయర్ సరిపోయే పిల్లలకు ఫిఫ్త్ టు టెన్త్ వరకు శానిటరీ ప్యాడ్స్ ఇద్దామని మేము సెలెక్ట్ చేసుకున్నాం. ఆల్రెడీ కందుగులు ఒక ప్లేటు ఒక గ్లాసు ఫిఫ్త్ నుంచి వెళ్ళి టెన్త్ వరకు శానిటరీ ప్యాడ్స్ సంవత్సరం సరిపోయే పిల్లలకి ఇచ్చినాం. మండల్ మొత్తం శానిటరీ ప్యాడ్స్ ఇవ్వాలని ఆలోచించుకున్నాం. జస్ట్ మేము జస్ట్ నేను నేను ఆ పైప్ లైన్ వేయించిన బాత్రూమ్స్ గీత్రూమ్స్ వాళ్ళు ఎక్కడ వాటర్ పట్టుకున్న పిల్లలు ఎక్కడ ప్లేట్ కట్టుకున్నా ఎక్కడ వాటర్ తాగినా కూడా వాళ్ళకు సౌకర్యం అన్ని నల్లాలు అన్ని ట్యాంక్స్ అన్ని పెట్టేసి పెట్టేసిన పెట్టి వాళ్ళ సౌకర్యం కల్పించిన ఒక ప్లేట్ ఒక గ్లాసు ఫిఫ్త్ టు సిక్స్త్ వరకు వాళ్ళకి శానిటరీ ప్యాడ్స్ ఇచ్చిన.
సూపర్ అన్న.
కానీ యాక్చువల్లీ ఏంటంటే శానిటరీ ప్యాడ్ మేము ఆర్డర్ పెట్టినాం మండలం మొత్తం కానీ జస్ట్ ఎలక్షన్ కోడ్ వచ్చింది.
ఇక కోడ్ వస్తే ఇక మనం ఇవ్వడానికి వీల్లేదు కదా, వేరే రకంగా అనుకుంటారని అది గోడాంలో ఉన్నాయి. సెవెంటీన్ తర్వాత మండల్ మొత్తం పిల్లలకు శానిటరీ ప్యాడ్స్ సంవత్సరం సరిపోయే అన్ని శానిటరీ ప్యాడ్స్ ఒక్కొక్క స్టూడెంట్స్కు ఎవరి కవర్లో వాళ్ళకి బ్యాగ్ ఇచ్చేస్తాం మేము. ఈ మధ్యలో చెల్పూర్లో కూడా మేము వాళ్ళు ఆశా వర్కర్స్ ఉంటారు కదా, ఏంటండి ఆశా వర్కర్ అంటే ఎంప్లాయ్ అండి, కలెక్టర్ అయినా ఒకటే ఆశా వర్కర్ అయినా ఒకటే అండి. ఫీల్డ్లో పనిచేసేది ఆశా వర్కరు తెలుసా, కలెక్టర్ కాదు. కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఏమిస్తుంది ఆమె, ఈమె ఇన్ఫర్మేషన్ వాళ్ళు వర్క్ చేస్తారు. కానీ నేలపైన కూర్చుంటారండి వాళ్ళు. నాకు చాలా బాధ అనిపించింది. ఒకరోజు అడిగిన సార్ అంటే ఇమ్మీడియట్గా వాళ్ళకు అరవై కుర్చీలు కొన కొనడం జరిగింది. వాళ్ళకి ఎలక్షన్ కోడ్ వాళ్ళు ఇవ్వలేకపోయాను, అది ఈ సెవెంటీన్త్ తర్వాత కూడా వాళ్ళకి ఇష్యూ చేద్దామని ఆలో- ఏంటంటే ఏదో ఒకటి మాకు తోచింది. ఈ తోచిన వాళ్ళు కూర్చుంటే కింద కూర్చుంటే ఆడలు ఎట్లుంటుందని బాగుండాలి, స్త్రీలు కింద కూర్చుంటే ఎట్లుంటుందని, కన్సల్ట్ ఆఫీసర్లు పైన కూర్చుంటే వాళ్ళు కింద కూర్చో వాళ్ళ గౌరవం ఉండద్దా అని అనే స్పందించి నేను కూడా నేను అరవై చేలు కావాలంటే కూడా నేను ఇప్పించిన ఎలక్షన్ కూడా అని ఇవ్వలేకపోయినా కొని వాళ్ళకి పంపించాను. ఇక ఇట్లనే మాకు తోచింది ఏదైనా సహాయం చేయాలి ప్రజలకు అని అనుకున్నాం. ఇక ఎంచుకునే రెండే అండి, హెల్త్ ఎడ్యుకేషన్. ఇక మేము అంతకంటే మేము ఏం చేయలేము, ఎందుకంటే మేము కూడా చిన్న బిజినెస్, చిన్న ఫ్యామిలీ. సాధ్యమైనంత వరకు పేద ప్రజలకు సహాయం చేయాలనే కాన్సెప్ట్ తీసుకున్నాం. ప్రతి ఒక్కరిని మేము స్పందిస్తాం, కలుస్తాం, పోతాం. మాకు వేరే పని లేదు, ఈ ప్రపంచంలో వేరే పని ఏం లేదు. మా ఉన్న బిజినెస్ మేము చూసుకుంటాం, ఉన్న టైములో మేము కేటాయించుకుంటాం. కంపల్సరీ ప్రతి గ్రామాన ప్రతి కడపను తడతాం, వాళ్ళకి ఏ బాధనా తీస్తాం. మా సాయశక్తుల దేవుడిచ్చిన వారికి ఏదైనా కూడా మేము ఛార్జ్ చేయడానికి ఉన్నాం. Thank you sir.
నిజంగా మీరు చేసేటువంటి సేవకి జిఆర్జీ టీవీ నిజంగా ధన్యవాదాలు తెలుపుతా ఉందన్న.
Sir sir sir.
దాంతో పాటు నిజంగా సరిత మేడం గారు మీకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి భార్య ఉండడం నిజంగా భగవంతుడు ఇచ్చిన అదృష్టమన్న. అంటే ఒక భర్తకి ఇంత సపోర్టివ్గా ఉండి మనం తిన్నా తినకున్నా పర్వాలేదు ప్రజలకు సేవ చేద్దామని వెన్నంటి ఉండడం చాలా నిజంగా గ్రేట్ మేడం. మీరే మీకెలా ఉంది?
ఆ! నాకు చాలా సంతోషం అండి. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ. ఆహ్, మేము ఎందుకంటే వి మ- ఒక మనం చేసిన పనికి ఒక ప్రతిరూపం ఉండాలని చెప్పేసి మేము jayannafoundation అని పెట్టి దాని ద్వారా మేము ఏం చేసినాం అనేది రేపు తెలవాలి కదా జనాలకు కూడా ఏదో ఒక రకంగా అని చెప్పి మేము ఎవరికి ఏ బాధ ఉన్నా కూడా స్టూడెంట్స్ కానీ హెల్త్ పరంగానైతే చాలా అండి. కరోనా అప్పటి నుంచి అసలు ఒక అరవై డెబ్బై శవాలకు కూడా దహన సంస్కారం తనే చేయడం జరిగింది. ఆ, ఆ, కరోనా టైంలో కూడా చాలా హెల్ప్ చేసినామండి అందరికి. ఈ ఎ- ఎ- ఎప్పుడైనా మేము హెల్త్ అండ్ ఎడ్యుకేషన్కే మేము చూస్తున్నాము. మేము హాస్పిటల్ సైడ్ వర్క్ చేయడం, అందరికీ కిడ్నీల స్టోన్స్ కానీ, మోకాళ్ళ ఆపరేషన్ కానీ, లేకపోతే కాళ్ళ ఆపరేషన్ కానీ, ఇంకా హెల్త్కు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా దగ్గరుండి వాళ్ళకి మనం హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ దగ్గర ఉంటామండి, సికింద్రాబాదు. అక్కడ ఎవరు వచ్చినా కూడా గాంధీ హాస్పిటల్లో చూపియడము, వాళ్ళకి ట్రీట్మెంట్ చేపియడము, మెడిసిన్ ఇప్పియడము, మళ్ళీ తర్వాత మంత్లీ మంత్లీ కూడా వాళ్ళు మెడిసిన్ కొనుక్కోకపోతే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి మంత్లీ మంత్లీ కూడా మెడిసిన్ కొనిచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ చేపించి పంపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే ఇట్లనే చాలా వరకు అయితే చేస్తున్నామండి. ఇక మా పిల్లలు ఇక పెద్దవాళ్ళే కాబట్టి మాకు నో ప్రాబ్లం. మేము సంపాదించుకునే ప్రతి పైసా నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మేము జనాలకు పెట్టాలి, ఎక్కడ ఎవరికి ఏ ఆపతున్నా మనం చూసుకోవాలి అనేది
సూపర్ సూపర్. మీ యొక్క ఆలోచన.
మా అభిప్రాయం అండి.
Thank you madam, ధన్యవాదాలు. నిజంగా ఇక్కడ జయన్న గారు చెప్పే మాటలు వింటే నిజంగా నాకు కూడా కొంచెం బాధగానే అనిపించింది. నిజంగా ఈ రోజులలో నాయకులు ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితులలో తనకున్న దాంట్లో సంపాదించిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు పెడుతూ నిజంగా సేవ చేయడం అనేది మానవ సేవే మాధవ సేవ అని చెప్తా ఉన్నారు. నిజంగా చాలా సంతోషం. మీ పేరు చిరస్థాయిగా నిలుస్తుందన్నది ఇలాంటి పనులు చేయడం వల్ల. కానీ నిజానికి నాయకులకు కూడా నేను ఒక విషయం చెప్పబోతా ఉన్నాను. ఇలాంటి వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి మీరు నిజంగా విద్య వైద్యం పైన కనుక మీరు కేటాయించేది ఉంటే ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది. మీరు ఇలాంటివి చూసినా కనీసం ప్రజలకు హెల్ప్ చేయాలని జిఆర్జీ టీవీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Yes, thank you.